ఒకప్పుడు తుపాన్లు వస్తున్నాయంటే భయపడేవారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. అల్పపీడనాలు అన్నా కూడా భయపడే పరిస్థితి వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న అతి భారీ వర్షాలు, అవి సృష్టిస్తున్న బీభత్సం చూస్తే అలాగే ఉంది పరిస్థితి. తుపాను ఏమాత్రం తీసిపోకుండా రికార్డు స్థాయిలో వర్షాలను కురిపించింది తాజా అల్పపీడనం. ఊళ్ళు ఏళ్లను ఏకం చేసింది. కనీవిని ఎరుగని నష్టాన్ని మిగిల్చింది. మరి అల్పపీడనాలు ఎందుకు ఇలా మహోగ్ర రూపం దాలుస్తున్నాయి? ఏ కారణాల వల్ల ఇవి కుండపోత వానలను కురిపిస్తున్నాయి? ఇటీవల కాలంలో అనేక ప్రకృతి ఉత్పాతాలకు కారణమవుతున్న వాతావరణ మార్పులే దీనికి దారితీస్తున్నాయా? అదే నిజమైతే వీటి నుంచి మానవాళి నేర్చుకోవాల్సిన పాఠాలేంటి?
వేసవిలో కుండపోత వానలు, గడువుకు ముందే వచ్చేస్తున్న ఋతుపవనాలు, కొన్ని రోజులు అలా మురిపించి ఇలా ముఖం చాటేస్తున్న వానలు, ఆకాశానికి చిల్లుపడిందా అన్నట్లు అకస్మాత్తుగా క్లౌడ్ బరస్ట్, తక్కువ వ్యవధిలో తక్కువ ప్రాంతంలో అతి భారీ వర్షం. ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాలు సహా భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో ప్రకృతిపరంగా సంభవిస్తున్న ఎన్నడూ చూడని మార్పులు ఇవి. వాటి వరుసలో ఇప్పుడు అల్పపీడనాలు కూడా చేరాయి. సాధారణం నుంచి భారీ వర్షాలు కురిపించి వెళ్లిపోయే అల్పపీడనాలు తుఫానులకు ఏమాత్రం తీసిపోని విధంగా కుండపోత వానలు కురిపిస్తున్నాయి. బంగాళాఖాతంలో తాజాగా ఏర్పడిన అల్పపీడనం తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో బీభత్సమే సృష్టించింది. పలు జిల్లాల్లో ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఇరవై నాలుగు సెంటీమీటర్ల నుంచి నలభై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం ఈ అల్పపీడన ఉగ్రరూపానికి అద్దం పట్టే అంశమే. తాజా పరిస్థితిని చూసి వాతావరణ నిపుణులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే అల్పపీడనాల్లో వచ్చిన ఈ అనూహ్య మార్పుకు కారణాలు ఏంటి అనే చర్చ మొదలైంది. సాధారణంగా గాలుల కదలికల వల్ల పీడనాలు ఏర్పడతాయి. ఈ పీడనాలు రెండు రకాలు: అల్పపీడనం, అధిక పీడనం. గాలులు కూడా వేడిగాలి, చల్లగాలి అని రెండు రకాలు ఉంటాయి. ఇవి భూమి, సముద్రం మీద వ్యాపించి ఉంటాయి. సహజంగా వేడిగాలి తేలికగా ఉండి పైకి చేరుతుంది. చల్లగాలి నీటి తేమ కారణంగా బరువుగా ఉండి భూ ఉపరితలం మీదకు చేరుతుంది.
సముద్ర ఉపరితలం వేడెక్కడం వల్ల చల్లగాలిలో ఉండే తేమ ఆవిరై తేలికగా మారి పైకి చేరతాయి. గాలిలో ఉండే నీటి ఆవిరి కూడా ఘనీభవించి నీటి స్ఫటికాలుగా మారుతుంది. అవన్నీ కలిసి దట్టమైన మేఘాలుగా ఏర్పడతాయి. ఎక్కువ మొత్తంలో గాలులు పైకి చేరటం వల్ల భూ ఉపరితలం మీద ఖాళీ ఏర్పడుతుంది. దీన్నే అల్పపీడనం అంటారు. ఈ నేపథ్యంలో చుట్టూ ఉన్న గాలులు అల్పపీడనం వైపు పరుగులు తీస్తాయి. ఆ వీచే గాలులతో పాటే మేఘాలు కూడా పైనుంచి చల్లగా మారి వర్షంగా కురుస్తాయి. ఆ గాలుల తీవ్రత ఎక్కువగా ఉంటే అల్పపీడన ప్రాంతంలో గుండ్రంగా వేగంగా తిరుగుతూ ఉంటాయి. అల్పపీడనం మరింత తీవ్రమైతే వాయుగుండంగా, ఇంకా బలపడితే తుఫానుగా మారుతుంది.
ఋతుపవనాల సమయాల్లో మీకు మాయిశ్చర్ కన్వర్జెన్స్ అంటారు. వాటిని తీసుకొచ్చే డైనమిక్ ఫీచర్స్ ఏవైనా ఉన్నట్టయితే అవి ఈ తేమని మన ప్రాంతాల మీదకి తీసుకొచ్చే మెకానిజం వాతావరణంలో ఉండాలి. అప్పుడు వస్తాయి. ఇది ఒక్కసారే కాదు, చాలా ప్రాంతాల్లో ఇలాగా ఎక్కువ రెయిన్ఫాల్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాల్లో కంటిన్యూస్ రెయిన్ఫాల్స్ ఉండే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఆ మాన్సూన్ టైంలో ఎంబెడ్ అయిన ఆసిలేషన్స్ కూడా వన్ ఆఫ్ the reasons. అందువల్ల ఈ సంవత్సరం అనుకూల పరిస్థితులు ఉండడం వలన గత కొన్ని రోజులుగా కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలు క్వాంటిఫికేషన్ ఎక్కువ ఉన్నా కూడా వర్షాలతో పాటు విండు చూసినట్టయితే విండు అంత ఎక్కువగా తీవ్రంగా లేదు.
సముద్రాల్లో అల్పపీడనాలు ఏర్పడటం సహజమే అయినా ఇటీవల కాలంలో అవి ఉగ్రరూపం దాల్చటమే ఆందోళన కలిగిస్తోంది. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు, ఇతర పరిస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల అవి తీవ్రరూపం దాలుస్తున్నాయి. అరేబియా, బంగాళాఖాతంను కలిపి ఉత్తర హిందూ మహాసముద్రంగా పరిగణిస్తారు. అయితే వాతావరణ మార్పుల ప్రభావంతో హిందూ మహాసముద్రంలో ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే అధికంగా నమోదవుతున్నాయి. పరిసర దేశాల్లో పారిశ్రామికీకరణ పెరగడం, జనాభా ఎక్కువ కావడంతో కాలుష్యం పెరుగుతోంది. దాంతో భూతాపం పెరిగి వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. భూమి చదునుగా ఉండటంతో బంగాళాఖాతంలో ఏర్పడే తుఫానులు తీరం వైపునకు దూసుకొస్తున్నాయి. గాలిలో తేమ పెరగడం, దానికి రుతుపవనాలు తోడు కావడంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి.
వీటికి కారణం ఏంటంటే మనకి గ్లోబల్గా జరుగుతున్నటువంటి వాతావరణ మార్పులు. ఈ వాతావరణ మార్పులు ఎందుకు వచ్చాయి? అసలు ఒక ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి వాతావరణంలో తేడా ఎందుకు ఉంటుందంటే ఆ ప్రాంతాల రెండింటి మధ్యన ఉన్న టెంపరేచర్స్ వల్ల ఉన్న వ్యత్యాసం వల్ల అల్పపీడనాలు ఏర్పడటము, లేదా ఈ ప్రెషర్లో డిఫరెన్సెస్ వల్ల ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి గాలులు మూవ్ అవడం వల్లే అన్ని ఈ ప్రాంతాల మధ్య తేడా ఉంటుంది. అయితే ఈ తేడాలు అనేవి ఈ మధ్యన చాలా పెరిగిపోతున్నాయి. దీనికి కారణం ఏంటంటే సిటీలు అనేవి విపరీతంగా మనం ఎక్స్పాండ్ చేసేసుకోవడం, అలాగే సిటీల్లో ఉన్నటువంటి ఈ వెహిక్యులర్ ట్రాఫిక్ కూడా మితి మితిమీరి వెహికల్స్ పెరిగిపోవడం, ఈ వెహిక్యులర్ పొల్యూషను, ట్రిఫి సిటీల్లో ఉన్నటువంటి వేడిమి, అలాగే మనం ఇండస్ట్రీస్ ఇండస్ట్రియల్ పొల్యూషన్ కొన్ని దశాబ్దాలుగా చేసిన నెగ్లెక్ట్, మనం అడవులని ఇలాంటి వాటిని తగ్గించేసుకోవడము, సిటీలు పెంచేసుకోవడము, పొల్యూషన్ పెంచుకోవడము, వీటన్నిటి వల్ల ఈ మార్పులు వస్తున్నాయి. ఇప్పటికీ కూడా ఏ ఇప్పటికీ ఇది ఇందులో ఏంటంటే ప్రభుత్వాలు ఒక్కటి చేయగలిగింది ఏమీ లేదు. ఇందులో అందరూ కంట్రిబ్యూషన్ ఉంటేనే ఇది దీని యొక్క దీన్ని అరికట్టడానికి సాధ్యమవుతుంది.
ఇటీవల కాలంలో అల్పపీడనాల గమనం కూడా మారుతుంది. గతేడాది పలు అల్పపీడనాల తీరు ఇందుకు ఉదాహరణ. సాధారణంగా అక్టోబర్, నవంబర్ పదిహేను మధ్యలో ఏర్పడే అల్పపీడనాలు ఒడిషా, తూర్పు కోస్తా మధ్యలో తీరాన్ని తాకుతాయి. నవంబర్ పదిహేను తరువాత ఏర్పడితే మచిలీపట్నం, ఒంగోలు మధ్యలో, డిసెంబర్లో అయితే తమిళనాడులో తీరాన్ని దాటుతాయి. వీటి వల్ల తుఫాన్ల గమనం కూడా మారుతోంది. రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన తుఫానులన్నీ గమనాన్ని మార్చుకున్నాయి. ఆ ఏడాది డిసెంబర్లో ఏర్పడిన మిగ్జాం తుఫాన్ తీరం వైపు కదిలే క్రమంలో రెండుసార్లు దిశ మార్చుకుంది. తమిళనాడులో తీరం దాటాల్సిన తుఫాన్ ఏపీలోని బాపట్ల సమీపంలో తీరం వైపు దూసుకొచ్చింది. తీరాలు కోతకు గురికావడం కూడా దీనికి ఒక కారణం. ఇలా ఇటీవల కాలంలో అల్పపీడనాలు, తుఫానుల గమనం, అవి చూపించే ప్రభావాల్లో అనూహ్యమైన మార్పులు సంభవిస్తున్నాయి. అల్పపీడనాలు ఉగ్రరూపం దాల్చటమే కాదు, అవి తరచూ ఏర్పడటం కూడా కలవరపెట్టే అంశంగా మారింది. గతేడాది సెప్టెంబర్ నాటికే ఎనిమిది సార్లు అల్పపీడనాలు ఏర్పడ్డాయి. రుతుపవనాల సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడటం సహజమే అయినా అవి వెంట వెంటనే ఏర్పడటం, తీవ్రరూపం దాల్చడం, కుంభవృష్టి కురిపించడం అసాధారణమే అనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో వారానికి ఒక అల్పపీడనం ఏర్పడిన సందర్భాలు ఉన్నాయి. దీనివల్ల నేలలో తేమ శాతం పెరుగుతోంది. ఈ కారణంగా అల్పపీడనం సముద్ర తీరం దాటి భూభాగంపైకి వచ్చినా బలహీనపడటం లేదు. గతంలో బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండాలు తేమ వాతావరణం కారణంగానే దేశ పశ్చిమ, వాయువ్య ప్రాంతాలైన గుజరాత్, రాజస్థాన్ వరకు పయనించాయి. ఒడిషా, జార్ఖండ్, తెలంగాణ, మధ్యప్రదేశ్, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో భారీ వర్షాలకు కారణమయ్యాయి. అల్పపీడనాలు, తుఫాన్లు తీవ్రరూపం దాల్చడం వల్ల తెలుగు రాష్ట్రాలు సహా దక్షిణాది కంటే ఉత్తర భారతం తీవ్రంగా ప్రభావితమవుతోంది. అక్కడ ఏదో ఒక రాష్ట్రంలో తరచూ భారీ వర్షాలు, వరదలు, కొండచర్యలు విరిగిపడటం సాధారణంగా మారింది. రెండు రోజుల క్రితం జమ్మూ కశ్మీర్లో భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు భారీగా ప్రాణ, ఆస్తి నష్టాన్ని కలిగించాయి. వైష్ణోదేవి వద్ద జరిగిన విషాద ఘటనలో ముప్పై నాలుగు మంది చనిపోగా మరో ఇరవై మంది వరకు గాయపడ్డారు. ఉత్తరాదిలో క్లౌడ్ బరస్టులు కూడా సంభవిస్తున్నాయి. జూన్లో ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో క్లౌడ్ బరస్ట్ సంభవించింది. ఆగస్టులో కూడా మరొకటి చోటు చేసుకుంది. వీటి వల్ల మెరుపు వర్షాలు, భారీ వరదలు సంభవించి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. భారీగా ఆస్తి నష్టం సంభవించింది.
అల్పపీడనాలు సహా ఇటీవల కాలంలో ప్రకృతిలో సంభవిస్తున్న మార్పులు మానవాళి మనుగడనే ప్రశ్నార్థకం చేస్తున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని తరహాలో విపత్తులు విరుచుకుపడుతున్నాయి. అయితే వీటన్నింటికీ కారణం మనిషి చేస్తున్న తప్పులు. ఈ విపత్తులన్నింటికీ వినిపిస్తున్న ఏకైక కారణం వాతావరణ మార్పులే. పారిశ్రామికీకరణ, రవాణా సౌకర్యాల పేరుతో విచ్చలవిడిగా కాలుష్యాన్ని వదలడం, అడవుల నరికివేత, పర్వత ప్రాంతాల సమతౌల్యాన్ని దెబ్బతీయడం, పచ్చదనం పెంపుపై దృష్టి సారించకపోవడం వంటి కారణాల వల్ల భూతాపం పెరిగి వాతావరణ మార్పులు సంభవిస్తున్నాయి. అందువల్ల ఈ కారణాలతో సంభవిస్తున్న విపత్తులను అడ్డుకోవాలంటే ప్రకృతి పరిరక్షణే ఏకైక మార్గం. మరి ఆ దిశగా ఇప్పటికైనా కదలడమా, లేక ఉత్తరాది తెలుగు రాష్ట్రాల్లో కురిసిన కుండపోత వానలు సహా రాబోయే రోజుల్లో మరిన్ని కొత్త తరహా విపత్తులను ఎదుర్కోవడమా అన్నది మనుషులపైనే ఆధారపడి ఉంది.